గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఎలా ఉంది congress పాలన?
ఏం లేదు.
అసలా ఎందుకు అంత వ్యతిరేకత వస్తుంది?
నేను మాకు ఆటోలో అయితే అసలు ఏం లేదు అసలు.
అయ్యో, అంటే ఫ్రీ బస్సు వల్లనా?
అవును,
అంటే చాలా మంది ఆరోపించేది ఏంటంటే ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఆటో వాళ్ళకి ఏం నష్టం లేదు అని అంటున్నారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అస్సలు లేదు సార్. అది congress వచ్చిన తర్వాత మాకు అసలు ఏం లేదు ఆటోలో, అసలు ఓన్లీ వేస్ట్ అంతా. అసలు పొద్దునంతా కూర్చోవాలి. ఈ టైం వరకు ఏం లేదు. 200-300 ఉన్నాయి ఈ టైం వరకు.
అంటే అందరు బస్సులే ఎక్కుతున్నారా, ఒక్కరు కూడా ఆటోలు ఎక్కట్లేదా?
ఎక్కుతారు. ఎందుకంటే మొత్తం ర్యాబ్ అది ఓలా అయిపోయింది, ఊబర్ అయిపోయింది, మొత్తం అయిపోయింది. ఏముంది ఉపయోగం మాకు? ఏం లేదు ఉపయోగం congress తోటి.
ఈ ఫ్రీ బస్సు పెట్టక ముందు ఎంత సంపాదిస్తున్నారు రోజుకి, ఇప్పుడు ఎంత?
ఫ్రీ congress లేకుంటే తెలంగాణ రాజ్యంలోనే బాగానే ఉండే. 800 టీఆర్ఎస్ ఉన్నప్పుడు 1000 రూపాయలు బాగానే చేయొచ్చు.
టిఆర్ఎస్ ఉన్నప్పుడు
కానీ ఇప్పుడు congress వచ్చిన తర్వాత అయితే ఏం లేదు అసలు.
అంటే సుమారు ఎంత సంపాదించగలుగుతున్నారు? పెట్రోల్ కానీ వస్తున్నాయా?
పెట్రోల్ డీజిల్కి వస్తుంది కానీ బండి కిరాయి మాత్రం వెళ్తలేదు, ఇంటి ఖర్చు మాత్రం వెళ్తలేదు, ఓన్లీ బండి కిరాయి వెళ్తుంది. ఇప్పుడు ఏం
అంటే ఇప్పుడు మీరు గవర్నమెంట్ ని కోరుకునేది ఏంటి?
గవర్నమెంట్ కోరికేది ఏం లేదు సార్. మాకు ఆటోలో కొంచెం మంచిగా చూడాలి అంతే, ఇంకేం లేదు.
అంటే ఫ్రీ బస్ పెట్టడం కరెక్టా రాంగా? ఒక మాటలో చెప్పాలంటే.
ఫ్రీ బస్ అయితే మొత్తం చాలా రాంగ్, చాలా తప్పు అది. ఫ్రీ బస్తో మాకు ఏం లేదు, మొత్తం ఉపయోగం మొత్తం వేస్ట్ అయిపోయింది.
Thank you అన్న, thank you. ఎలా ఉంది congress పాలన?
ఇప్పటికైతే మంచి కొడుతుంది, ఆడు ఎట్లా చేస్తాడో తెలియదు.
ఎలా అంటే
అన్నీ ఇది చేస్తా అది చేస్తా అని అన్ని రాసి ఇచ్చిండు, కానీ చేస్తాడా చేయడం ఇంకా తెలుస్తలేదు, నమ్మకం కుదురుతలేదు.
అంటే నమ్మకం కుదరట్లే. ఓటు ఎవరికి వేశారు పోయినసారి?
ఏమో ఆయనకి కేసీఆర్ గారికి చేసినాం,
కేసీఆర్కి వేశారు. కానీ congress వచ్చింది కదా, ఇప్పుడు చేస్తారనే నమ్మకం కొద్దిగా గొప్ప అయినా ఉందా?
వచ్చింది. లేదు లేదు.
అసలు రాగానే రెండు పథకాలు ప్రవేశపెట్టారు కదా, ఫ్రీ బస్సు ఒకటి, ఏమంటారు?
ఫ్రీ బస్సు పెట్టిండు కానీ అన్ననే లోపలికి అవుతున్నాడు వాడు. ఇవన్నీ చేయక ధైర్యం ఆస్తలేదు. ఇప్పుడు ఇంకా మస్తున్నాయి చేసేటి, దానికి అమౌంట్ మొత్తం పోతుంది. ఇవన్నీ అయితే కాదా అని కింద మీద పడుతున్నాడు.
కాళేశ్వరం కానీ ఇవన్నీ కానీ తప్పులు ఎత్తి చూపిస్తున్నారు కదా, దాని మీద మీరు ఏమంటారు?
వాళ్ళు తప్పులు చూపెడతారు, ఆ చూపెడతారు.
రేవంత్ ప్రభుత్వమే కదా, కేసీఆర్ గారు ఇలా చేశారు అలా చేశారు.
అపోజిట్ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళైనా అంటారు, నేను ఇది చేయలేవు అది చేయలేవు అంటారు. కానీ వాడు చేసుకుంటూ వస్తాడు, కానీ అటు ఇటు అటు ఇటు తొక్కలాడుతున్నాడు.
అంటే ఇంత నమ్మకం లేకుండా ఎలా గెలిచారంటారు రేవంత్ రెడ్డి గారు?
గెలిచిండు చెప్పిండు కదా, చూద్దాము వాడిని 10 ఏళ్ళు చేసిండు కదా, వీడిని చెప్పి గెలిపిస్తామని గెలిపించారు పబ్లిక్.
అంతే, నమ్మకం మీద అయితే కాదు.
అంతే. నమ్మకం మీద ఏమది చెప్పిండు కదా చేస్తాడు అన్నాడు, పెట్టిర్రు చేసిర్రు. కానీ చేసిండు కదా, రెండు అయితే చేస్తుండు.
చేశారా? అంటే ఫ్రీ బస్సు ఇవి
ఇప్పుడు ఇంకా 4-5 ఉన్నాయి ఇంకా చేసేటి. చేస్తాడా చేయడా అది అటు ఇటు ఉన్నది తొక్కలాట.
అంటే ఇప్పుడు
ఇప్పుడు పెన్షన్లు ఉన్నాయి, కరువు ప్రాంతం పైసలు పడతలేవు, పెన్షన్లు పడతలేవు, అంతే. అది ఆడేసినంత నేస్తున్నాడు. మళ్ళీ ఏమది గ్యాసు.
మొన్న కవిత గారు అరెస్ట్ అయ్యారు కదా, అది అరెస్ట్ కరెక్టా రాంగా?
కరెక్టే.
కరెక్టే. ఇప్పుడు అంత అవినీతి చేసిన ప్రభుత్వంలో మళ్ళీ రావడం అనేది కష్టమే కదా.
కష్టమే.
అలా మనం మీరు మళ్ళీ అదే రావాలి ప్రభుత్వంలో అంటున్నారు కదా.
రావాలంటలేను, అది 10 ఏళ్ళు చేసిండు కదా, ఈయన కూడా గెలిపిస్తామని పబ్లిక్ గెలిపించింది అనుకో.
అంటే మనము
ఇప్పుడు చేస్తాడా చేయడా తెలుసుకోవాలని, తెలుసుకున్న తర్వాత చెప్పగలుగుతాం.
అదే ఈయన కూడా ప్రస్తుతం ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా తిన్నాడు కదా, వాళ్ళు తిన్నారు.
తిన్నాడు లేదు, అందరూ తింటారు ఎక్కువ తక్కువ, కానీ ఇప్పుడు చేసే కెపాసిటీ ఉండాలి కదా.
అంటే మనం ఎలా తయారైనామని అంటే మనకి ఏం చేయనోడు వద్దు, తక్కువ చేసిన వాడికి ఓటేస్తున్నాం అంతేనా?
తక్కువ చేసినాడంటే అంటే
అవినీతి అసలు చేయని వాళ్ళకి మనం సపోర్ట్ చేయకుండా ఎవరు తక్కువ చేశారో వాళ్ళకి వేస్తున్నాం ఓటు.
వేసినాము, అయితేనేమో చేసినాము, కాలేదు కదా వాడు.
అవినీతి చేయడం మనమే నేర్పించేసాం వాళ్ళకి కదా,
మనమే నేర్పించేసినాం, మనమే
కానీ మనమే ఎత్తి చూపిస్తాం.
చూపెడతాం కానీ ఇక జరిగింది అట్లా, ఏమంటాం అంతే.
సరే, thank you అన్న. ఆంధ్రానా తెలంగాణ?
తెలంగాణ.
తెలంగాణ. ఎలా ఉంది congress ప్రభుత్వం పాలన?
పర్లేదు, బాగుంది. అంటే ఒకప్పుడు టీఆర్ఎస్ ఉన్నప్పుడు బాగుండేది, ఇంకా
బీఆర్ఎస్ కన్నా బాగుందా లేదా?
పర్లేదు, అట్లా అట్లనే.
పర్లేదు. అంటే రాగానే 2 పథకాలు ప్రవేశపెట్టాడు కదా, దాని గురించి మీరు ఏమంటారు?
ఇంకా ఇక్కడ మొన్న మొన్న
ఫ్రీ బస్సు గురించి, సిలిండర్స్, కరెంటు.
వీటి గురించి పర్లేదు, కానీ వాస్తవానికి ఎప్పుడు IT రంగంలో చూసుకుంటే మాత్రం కొంచెం వెనక పడిపోతుంది అని చెప్పి ఒక ఫీలింగ్ అంతే.
అంటే కేటీఆర్ గారే కరెక్ట్ IT రంగానికి
కేటీఆర్ కరెక్ట్ అని చెప్పి మా ఫీలింగ్ అంతే.
అంతేనంటారు. మీరు ఎక్కడి నుంచి అన్న? తెలంగాణ జగిత్యాల.
నేను జగిత్యాల.
జగిత్యాలలో అభివృద్ధి ఎలా జరిగింది బీఆర్ఎస్ ఉన్నప్పుడు?
అంటే నాది జగిత్యాల కానీ డిస్ట్రిక్ట్ నాది కోరుట్ల నియోజకవర్గం.
ఓకే
మాకు ఇప్పుడు ఉన్నారు సంజీవ్, మాకు పర్లేదు.
ఓకే.
విద్యాసాగరరావు ఇప్పటికి 4 సార్లు గెలిచి అది అయిపోయింది. వాళ్ళు ఇప్పుడు వాళ్ళ తనయుడు ఇది మాకు ఎమ్మెల్యేగా, వాళ్ళ పరిపాలన కూడా పర్లేదు. ప్రతి ఒక్క చిన్న ఫంక్షన్కైనా అటెండ్ ఏదైనా వచ్చి పలకరించిపోయేది వాళ్ళు ఉన్నది వాళ్ళది.
అంటే కాళేశ్వరం ప్రాజెక్టుల గురించి లేకపోతే మిగతా చేసిన అవినీతి గురించి బయటికి పెడుతున్నారు కదా, దీని గురించి మీరు ఏమంటున్నారు?
పెట్టాలి ఇవి ఏ పార్టీ అయినా అని ఎదురు ఏం చేసిండు ఎవరేం చేసిండు అని చెప్పి అనుకుంటా వీళ్ళు వీళ్ళు డిబేట్ పెట్టుకొని చేసి ఇవన్నీ చేస్తేనే మనం కూడా తెలిసేది బయట ఏం జరుగుతుంది ఏం కదా. మనం పొలిటిక్స్ మనం బోం కాదు, మనం సామాన్య ప్రజలం కాబట్టి మన ఏదో మన పనుల మీద ఉంటాం చేస్తాం. ఏదో టీవీ న్యూస్ చూసి ఇది అయింది అదైందో చూస్తాం.
ఓటు అనేది మన హక్కు కదా, సామాన్య ప్రజలకి ప్రతి ఒక్కరికి ఒక హక్కు. దాన్ని మనం పట్టించుకోకుండా ఉంటే ఎంతవరకు కరెక్ట్ అంటారు?
పట్టించుకోవాలి, మన జీవితం మనం నాశనం చేసుకుంటే అయిపోతుంది కదా బ్రో.
అంటే అదే అంటున్నా, మీరు అన్నట్టు మనం కామన్ మ్యాన్సే, మన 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 పని మనం చూసుకుంటాం. కానీ సరైన లీడర్ని ఎన్నుకోకపోతే మనమే కదా నష్టపోతాం.
అవును, అది ఇక ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తుంది కదా, సరైన నాయకుడు ఎన్నుకో అని. మన ఓటు మన హక్కు, మన ఓటుతోనే మనము అసలైన నాయకుని ఎన్నుకోవాలని చెప్పాను. కానీ మనల్ని పట్టించుకోరు కొంతమంది కదా.
అంటే ఏ నమ్మకంతో ప్రజలందరూ congress ని గెలిపించారు?
నమ్మకం ఏంటిది అని చెప్పంటే ఇప్పుడు మీరు అన్నట్టు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కానీ, డబల్ బెడ్రూమ్ పథకాలలో కొన్ని ఇష్యూలు జరగడం కానీ, రైతు బంధు కానీ, ఈ దళిత బంధు కానీ, ఈ వీటిల ప్రాబ్లం వల్ల ప్రతి ఒక్కరు.
చాలా మంది ఆరోపించేది ఏంటంటే బీఆర్ఎస్ నాయకులు congress చేసినన్ని స్కామ్స్ ఇంకే పార్టీ చేయలేదు అని ఆరోపిస్తున్నారు.
ఈ పార్టీ స్కామ్ చేసింది, ఆ పార్టీ స్కామ్ చేసింది ముచ్చట కాదు. ప్రతి ఒక్క పార్టీ స్కామ్లు చేస్తూనే ఉంటుంది. అది బయటపడదు అంతే.
అంటే ఒక కామన్ మ్యాన్ ని తప్పు అంటున్నారు, సరైన వ్యక్తిని ఎంచుకోవట్లేదు మనం.
అవును, కామన్ అని తప్పు అంతే.
అంతే. అంటే మనం ఎంచుకోవాలి అని అంటే సరైన పర్సన్ ఉండాలి కదా. పాలిటిక్స్ మీద ఒక యువతకు కానీ లేకపోతే ఒక ఆప్షన్ కూడా ఇవ్వట్లేదు. పాలిటిక్స్ అనే ఆప్షన్ ఒకరు చూస్తే డాక్టర్ అంటున్నారు, ఒకరు ఇంజనీర్ అంటున్నారు. పొలిటికల్ వేలో వెళ్ళడానికి ఒక ఆప్షన్ కూడా ఇవ్వట్లేదు తల్లిదండ్రులు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఒక చిన్న విషయం ఏంటని చెప్పండి, ఇప్పుడు సినీ ఫీల్డ్ అయినా అని ఒక హీరోల కొడుకులే హీరో అవుతుండ్రు. సో ఇది కూడా అంతే. పాలిటిక్స్ ఎట్లా అని చెప్పంటే అబ్బాయిలు తర్వాత మన్మళ్ళు మనవరాళ్ళు వీళ్ళే తప్ప కానీ సామాన్య వ్యక్తులకు రారు. సామాన్య వ్యక్తులు నమ్మే అదే కదా నేనేమంటున్నా, మనము నమ్మక కదా వాళ్ళనే మసూసి బురద పూసి అని చేసినట్టు.
అది మనం అలవాటు చేసిందే కదా. ఎంత చేసినా మనం ఆ ఎమ్మెల్యే కొడుకు వెనకాలో లేకపోతే మనం సొంతగా ఆలోచించేది అనేది ఏం లేదు.
ఏం లేదు.
మరి రీసెంట్లీ బర్రెలక్కన ఒక ఆమె వచ్చింది, ఆమెని ఓడిపోయేటట్టు ఓట్లు కొంతమంది వేసినా ఓడిపోయింది.
ఓడిపోయి
అలాంటి వాళ్ళని దాదాపు సపోర్ట్ చేయలేదు ప్రజలు. ఇది మారాలంటే ఎప్పుడు మారుతుంది అంటున్నారు?
ఫస్ట్ కరప్షన్ మారుతారని బరాబర్ అవుతుంది. ఓటుకు లంచం అంటే రోజున ఇది మారుతాన్ని బరాబర్ అవుతుంది.
Thank you అన్న.
ఓకే.